నమస్తే, నేను doctor Vasavi, consultant obstetrician and gynecologist, E V R Hospital, Gudivada. ఇవాళ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి నేర్చుకుందాం. సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అసలు ఎందుకు తెలుసుకోవాలి? సో ఇది most common gynecological cancer in developing countries like India. So India లాంటి ప్రదేశాలలో ఇది చాలా కామన్గా వచ్చే క్యాన్సర్. ఇది మెయిన్ అర్లీ స్టేజ్లోనే మనం ముందే కనిపెట్టి ట్రీట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ప్రివెంట్ చేయొచ్చు. సో ప్రివెన్షన్ ఎలా అంటే, ముందే క్యాన్సర్ రాకుండా ఎలాగ మనం ఆపగలము అంటే vaccination. So human papilloma virus vaccination తీసుకోవచ్చు. ఆర్ ఎల్స్ అర్లీ స్టేజ్లోనే మనం క్యాన్సర్ కనిపెట్టచ్చు. సో అది ఎలా అంటే పాప్స్మియర్ స్క్రీనింగ్ ద్వారా కనిపెట్టచ్చు. Or else early diagnosis and then early treatment. Treatment ఎలాగ అర్లీగా స్టార్ట్ చేయొచ్చు అంటే, స్క్రీనింగ్లో మనకి ఏదైనా ప్రాబ్లమ్ అని తెలిస్తే అది మళ్ళీ బయాప్సీ తీసి అది క్రయోథెరపీ లాంటి ప్రొసీజర్స్ చేసి అర్లీ స్టేజ్లోనే మనం క్యాన్సర్ లాంటి సెల్స్ని మనం ముందే డెస్ట్రాయ్ చేయొచ్చు.